తిరుపతి జిల్లా బీజేపీ నూతన అధ్యక్షుడిగా సామంచి శ్రీనివాస్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ప్రతి కార్యకర్తకు సముచిత స్థానం కల్పిస్తామని సామంచి శ్రీనివాస్ హామీ ఇచ్చారు. కూటమిలో భాగమైన TDP, Janasena పార్టీలతో సమన్వయంతో పనిచేస్తామని సామంచి శ్రీనివాస్ అన్నారు. కష్టపడి పనిచేసే వారికి బీజేపీలో సముచిత స్థానం ఖచ్చితంగా లభిస్తుందన్నారు. జిల్లా అధ్యక్షుడిగా ప్రతి కార్యకర్తకు నిత్యం అందుబాటులో ఉంటానని సామంచి శ్రీనివాస్ చెప్పారు.
మట్టా ప్రసాద్ గారు కండువా కప్పి పార్టీలోకి.
విధానాలకు లోబడి వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పద్ధతులు నేర్చుకొని అదే విధంగా ముందుకెళ్ళేటువంటి ఒక శ్రేణి భారతీయ జనతా పార్టీ యొక్క సొంతం. ఇక ఎవరి కూడా చెప్పినట్టు ఒక్క వ్యక్తితో నడిచేటువంటి వ్యవస్థ కాదు. మీ అందరి యొక్క సహకారము, తల వంచి నమస్కరిస్తున్నాను. కార్యకర్తల ఆధారంగా నడిచేటువంటి పార్టీ ఇది. తల వంచి నమస్కరిస్తున్నాను. మీ అందరి యొక్క సహకారం కోరుకుంటున్నాను. నా యొక్క లక్ష్యాన్ని ఈ వేదిక మీదుగా ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. దయచేసి నా లక్ష్యం, పార్టీ నాకు అప్పచెప్పినటువంటి లక్ష్యం ఏంటంటే పార్టీ విస్తరణ. నా ఏకైక అజెండా పార్టీ విస్తరణ. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వ నిధులతో భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకర్తల యొక్క శ్రమకు సరైనటువంటి గుర్తింపు, గౌరవం లభించడం లేదు. ప్రతి కార్యకర్తకు గుర్తింపు, గౌరవం లభించే దిశగా నేను పోరాటం చేయడమే నాకున్నటువంటి ప్రథమ కర్తవ్యం.